ఏమండోయ్ అమ్మలక్కలు, మన ఆంధ్ర స్టైలు ఉలవకట్టు ఎంతమందికి తెలుసు? తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. తిని టేస్ట్ చేసిన వాళ్ళైతే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుందరు. ఫస్ట్ ఈ ఉలవకట్టు, ఉలవ చారు అని కూడా అంటారు మన ఆంధ్ర స్టైల్లోని. తెలంగాణలో ఏమంటారో అయితే నాకైతే తెలియదు. అయితే ఇది చాలా డీప్ ప్రాసెస్ అనుకుంటారండి. నైట్ ఉలవలు నానబెట్టి మిక్సీ పట్టి పేస్ట్ చేసి వడకట్టి చాలా పెద్ద ప్రాసెస్ అది. కాకపోతే ఇది సింపుల్ వే. ఉలవలు ఫస్టే వేయించుకోండి, మిక్సీ పట్టేయండి, పొడి పక్కన పెట్టుకోండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్ ఉలవ పొడి అనమాట అది. అందులో ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ వేపేసాం, మిక్సీ పట్టాం, పొడి పక్కన పెట్టుకున్నాం అంతే. వండుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందు కొంచెం వాటర్ వేసుకుని నానబెట్టుకోండి, సరిపోద్ది. ఇంకా వేరే ఏం అవసరం లేదు. బండ్లు పెట్టుకొని ఆయిల్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఉంటే టమాటాలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత అవి వేగిన తర్వాత ఈ పిండి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, వాటర్ వేసి కలిపి పెట్టుకున్నాం, అది వేసేసి కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసి శుభ్రంగా కొంచెం దగ్గర పడేదాకా ఉంచి తర్వాత మళ్ళీ చింతపండు వేయండి. చింతపండు పులిపోయిన తర్వాత పోపు వేయండి. అంతే, ఉలవకట్టు రెడీ.